ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనకు విద్య గురించి భర్తృహరి సుభాషితాల్లో చాలా చక్కగా వివరించడం జరిగింది. విద్య నిగూఢమగు విత్తము, విద్య యశస్సు భోగకరి, విద్య విదేశీ బంధుడున్, విద్య నుపాల పూజితము, విద్య లేనివాడు మర్త్యుడా. ఫ్రెండ్స్, ఏంటంటే విద్య నిగూఢమగు విత్తం, విద్య అనేటువంటిది అంతర్గతంగా దాగి ఉన్నటువంటి ఒక సంపద లాంటిది. విద్య నిగూఢమగు విత్తము, విద్య యశస్సు, విద్య వలన మనకు ఒక కీర్తి అనేటువంటిది వస్తుంది. విద్య యశస్సు భోగకరి, విద్య వలన సుఖాలను అందిస్తుంది, విద్య సుఖాలని అందిస్తుంది. విద్య నుపాల పూజితము అంటే రాజుల చేత పూజించబడినటువంటిది విద్య. విద్య నుపాల పూజితము, విద్య యశస్సు భోగకరి, సుఖాలను అందిస్తుంది. విద్య విదేశీ బంధుడున్, విదేశాల్లో ఉన్నటువంటి ఒక బంధువు లాంటి వారు. అంటే విద్య అనేటువంటి దాని వలన కీర్తి వస్తుంది, సంపద వస్తుంది, సుఖాన్ని అందిస్తుంది, రాజుల చేత పూజించబడుతుంది. విద్య లేనివాడు మర్త్యుడా, విద్య లేనటువంటి వాడు మనిషేనా?